నమస్తే, welcome to TV2 Telugu news.
నమస్కారం. రేపు టైలర్స్ డే సందర్భంగా కావలి టైలర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో 31వ వార్షికోత్సవం జరుపుతున్నాము. ఈ 31వ వార్షికోత్సవానికి పట్టణంలోని ప్రముఖ ప్రజాప్రతినిధులను మరియు అధికారులను మరియు సామాజిక కార్యకర్తలను, సమాజంలో విశేష కృషి చేసి సమాజానికి ఉపయోగపడుతున్న వారిని, మిగతా ప్రముఖులను కూడా ఆహ్వానిస్తున్నాము. రేపు ఉదయం 8:30 గంటల నుంచి ర్యాలీ ప్రారంభమవుతుంది. 11 గంటలకు ఈ టైలర్స్ డే కార్యక్రమం ఏబిఎస్ కళ్యాణ మండపంలో జరుగుతుంది. ఈ టైలర్స్ డే అనేది ఈరోజు వరల్డ్ వైడ్గా ప్రపంచ కార్మికుల దినోత్సవంలో అంతర్భాగమైనప్పటికీ ప్రపంచ టైలర్స్ డే అని ప్రత్యేకంగా మా టైలర్స్కు ఈ రోజును కేటాయించడం జరిగింది. ప్రపంచ కార్మికులు ఈరోజు ప్రపంచంలో రెండో స్థానంలో ఉన్నప్పటికీ ఈ ప్రపంచ కార్మికులలో దర్జీ కార్మికులు అనేది మేజర్ పార్ట్ కాబట్టి ఈ దర్జీ కార్మికులకు కూడా మేడే కాకుండా ఒక ప్రత్యేకమైన గుర్తింపు రోజు కావాలని అనేక మంది కృషి ఫలితంగా ఫిబ్రవరి 28 అంటే కుట్టు మిషన్ కనిపెట్టిన విలియమ్స్ హోవే గారి బర్త్డే సందర్భంగా ఆయన బర్త్డేను ఫిబ్రవరి 28 టైలర్స్ డేగా గుర్తించడం జరిగింది. ఇది ప్రపంచవ్యాప్తంగా రేపు అందరూ జరుపుకుంటారు. ఈ దర్జీ కార్మికుల సమస్యల మీద ఎప్పటినుంచో మేము పోరాడుతున్నప్పటికీ ఈ వ్యవసాయ కార్మికులకైతేమి, ఈ సాలి వృత్తి చేసుకునే వారికైతేమి, మిగతా వృత్తులను గుర్తించిన విధంగా మాకు ప్రభుత్వం నుంచి ఎటువంటి గుర్తింపు అనేది ఇంతవరకు దక్కలేదు. ఈ ప్రభుత్వంలో కొంత గుర్తించి మాకు ఫెడరేషన్ ఏర్పాటు చేసినప్పటికీ ఆ ఫెడరేషన్ ద్వారా నిధులు కేటాయించడం కానీ మాకు లబ్ధిలు జరగడం కానీ ఇంతవరకు ఏది జరగలేదు. కానీ చేయూత ద్వారా టైలర్స్ అందరికీ ఈ 4 సంవత్సరాల నుంచి 10,000 రూపాయల వంతున ఈ గవర్నమెంట్ అందించింది. రాబోయే రోజులలో ఈ ప్రభుత్వం అయినా కానీ మరి ఏ ప్రభుత్వం వచ్చినా కానీ మా సమస్యలను ప్రపంచంలో రెండో స్థానంలో ఉన్నటువంటి మమ్మల్ని గుర్తించి మా పాటుపడేదానికి ఏ ప్రభుత్వం వచ్చినా మాకు అండగా నిలబడి మా సమస్యల పరిష్కారానికి కృషి చేస్తారని మీడియా పరంగా మరీ మరీ కోరుకుంటున్నాము.